Andhra Pradesh ప్రభుత్వం గణతంత్ర దినోత్సవం నాడు ప్రతిష్టాత్మకంగా జిల్లా కలెక్టర్ ద్వారా అందించే ఉత్తమ ఉద్యోగి అవార్డును పొందిన నీటిపారుదల శాఖ పిఠాపురం సబ్ డివిజన్ డీఈ సంతోష్ కుమార్కు ఏఈ భవానీను Godavari eastern delta project chairman Muralasetti Sunil Kumar సన్మానించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అంకిత భావం, నిబద్ధతకు లభించిన ఈ గౌరవం ఎంతో గర్వకారణమని, వారు మరిన్ని విజయాలు సాధించాలని ఆకాంక్షించారు. వారికి పిఠాపురం శాసనసభ్యులు ఉప ముఖ్యమంత్రి కొణిదెల pawankalyan తరపున Godavari eastern delta project committee తరపున అభినందనలు తెలియజేస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో Kajuluru DC Lakani Krishna Chaitanya, Kulla DC Yanamala Gopalakrishna, Kakinada DC Koppireddy Veeraswamy, irrigation EE Seshagirirao, Isukapalli నీటి సంఘం అధ్యక్షులు నడింపల్లి సత్యనారాయణరాజు, చిత్రాడ నీటి సంఘం అధ్యక్షులు బసవ సత్యబాబు, కొత్తపల్లి నీటి సంఘం అధ్యక్షులు తలరి త్రిమూర్తులు, కాజులూరు మండలం గొల్లపాలెం నీటి సంఘం అధ్యక్షులు సలాది శ్రీనివాసరావు, గొల్లప్రోలు నీటి సంఘం అధ్యక్షులు దువ్వాకొండలరావు, పండూరు నీటి సంఘం అధ్యక్షులు నాగిశెట్టి అమిరాజు, కొమరగిరి నీటి సంఘం ఉపాధ్యక్షులు తోట ప్రసాద్, రమణక్కపేట నీటి సంఘం ఉపాధ్యక్షులు మురాలశెట్టి సత్యబాబు, ఎండపల్లి janasena ప్రెసిడెంట్ గుండ్రా కిషోర్, గోరస janasena నాయకులు గంధం నాగేంద్ర, ఇరిగేషన్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఈ ప్రోగ్రామ్ని ఆర్గనైజ్ చేసిన మన చైర్మన్ గారికి చాలా thanks అండి. ఇక మీద నేను చేయబోయే వర్క్ కూడా ఇంకా నాకు ప్రెషర్ పెరుగుతుంది. అవార్డు తీసుకున్నారు జేఈ గారు, ఇంకా బాగా చేయాలి అని అనుకుంటున్నాను. రేపొద్దున మన O&M works కానీ ఏ వర్క్స్ వచ్చినా నేను మీకు రెస్పాండ్ అవుతూ చాలా బాగా చేయాలని కోరుకుంటున్నాను. ఇది ఫస్ట్ టైము కాబట్టి నాకు మాట్లాడడం పెద్దగా రాదు. So that next time award వచ్చేలాగా ఇంకా బాగా వర్క్ చేయాలి అనుకుంటున్నానండి. Thank you and thank you for organizing this event.
గారికి, కాకినాడ డీసీ వీరస్వామి గారికి, కోల డీసీ గోపాలకృష్ణ గారికి, డిఈ సంతోష్ కుమార్ గారికి, జేఈ భవానీ గారికి, నీటి సంఘం అధ్యక్షులకి, రైతులకి, సిబ్బంది ప్రతి వాళ్ళకి కూడా నమస్కారం తెలియజేస్తూ, నా పేరు కృష్ణ చైతన్య అండి, కాలేజ్ డీసీని నేను. ముఖ్యంగా ఈరోజు ఈ మంచి కార్యక్రమం ఏర్పాటు చేసిన మన చైర్మన్ గారు సునీల్ కుమార్ గారికి అభినందన తెలియజేస్తూ, అంటే ఆయన ఎప్పుడు కూడా ముందు ఉంటారండి. చెప్పాలంటే అంటే ఒక మంచి చేయడంలో కానీ ఎంకరేజ్ చేయడంలో కానీ ముందు ఉంటారు ఆయన. ఈరోజు డిఈ గారిని కానీ జేఈ గారిని కానీ అభినందించడంలో ఆయన ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం అన్నది ఏంటంటే ఒక మా ప్రోత్సాహంగా వాళ్ళిద్దరికీ కూడా మంచి ప్రోత్సాహం చేయడం. ఎందుకంటే రైతులకి నీరు సక్రమంగా ఇవ్వడంలో కానీ వాళ్ళు ముందుండి చేశారు. దానికి గాను మనకి నిన్న అవార్డు తీసుకున్నారు మనకి కలెక్టర్ గారి చేతుల మీద కానీ ఈరోజు ఆ కార్యక్రమం చేపట్టడం జరిగింది. అదేవిధంగా మేము చూస్తున్నాం, గత సంవత్సరం నుంచి మా సంవత్సరం పైన అయింది మా పదవి వచ్చి మనందరికీ కూడా ఈ సంవత్సరం జర్నీలో అంటే ఇంతకుముందు ఎలా ఉందో తెలియదు కానీ మాకు ఒక అద్భుతమైన చైర్మన్ గారు అంటే మా జట్టు కెప్టెన్ మంచి మంచి కెప్టెన్ నిర్ణయించారు మాకు అందరికీ కూడా. మనందరినీ దగ్గర నడిపించడం కానీ చేయడంలో కానీ ప్రతి కార్యక్రమంలో కూడా ముందు తీసుకెళ్ళి అంటే ముఖ్యంగా రైతులకి, ఎందుకంటే అన్నదాత మనకేంటంటే జై జవాన్ జై కిసాన్ అంటాం. అది మాటల వరకే కాకుండా చేతల్లో కూడా ఏంటి మనం అనుకుంటుంటే చేతలు ఎప్పుడు చూపించాలి, రైతులకి ఏ విధంగా పనిచేయాలి అని దాని మీద దాంట్లో ఒక మనకి సరైన మార్గదర్శి ఆయన వచ్చారు చైర్మన్గా మనకి సునీల్ కుమార్ గారు. ఆయన ఆధ్వర్యంలో మనం నడుస్తున్నాం. అదే ఇంకా ఆయన ఇంకా ఎన్నో ఉన్నత శిఖరాలు ఎక్కాలని చెప్పేసి అదేవిధంగా రైతులకి మేలు చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం తెలియజేస్తున్నానండి.
ఇప్పుడు కలెక్టర్ గారి చేతుల మీదుగా ఈ అవార్డు తీసుకోవడం అన్నది ఎంతో సంతోషదాయకం. దానికి మీరందరూ కూడా ఈ విధంగా రెస్పాండ్ అవ్వడానికి ముఖ్యమైన కారణం నన్ను మిమ్మల్ని మీలో ఒకటిగా అనుకుంటున్నారని తలుస్తున్నానండి. అందుగురించే మీరందరూ కూడా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారని, దానికి మన చైర్మన్ గారు కూడా ముందు నడిపిస్తున్నారని తలుస్తున్నాను. ఇప్పుడు ఏంటంటే నేను నిజంగా చెప్పాలనుకుంటే మామూలుగా ముందు నుంచి కూడా నేను డిపార్ట్మెంట్లో జాయిన్ అయ్యే టైంకే మాకు ట్రైనింగ్ ఇచ్చారండి. ఆ ట్రైనింగ్ ఇచ్చే టైంలో కూడా ఏదన్నా ఒక స్లోగన్ ఒకటి మీరు తయారు చేసి ఒక బ్యానర్ కింద పెట్టండి అంటే అందరూ డిఫరెంట్ డిఫరెంట్గా పెట్టారు. కాకపోతే నాకు అప్పటి నుంచి కూడా help rights to help our selves అన్నది నాకు ఇప్పుడు కూడా నా వాట్సాప్ స్లోగన్గా ఉంటుంది. రైతులకు సాయం చేయండి, దాని ద్వారా మనకు మనం సాయం పొందుదాం అనేటువంటిది నా స్లోగన్ అనమాట. అంటే ఏంటంటే ఇప్పుడు మీరందరూ కష్టపడి ఎంత రైతులందరూ పండించుకుంటేనే కదా మనం అందరం కూడా తినేది. రైతులు అన్నది భారతదేశానికి వెన్నుముకలు అంటే వారు. దాన్ని నిలబెట్టాలి, వాళ్ళకి ఎంతో కొంత ఏదో ఒకటి సర్వీస్ చేయాలన్న ఉద్దేశంతో ముందు నుంచి కూడా నా యొక్క సంకల్పం. దానికి ఈ అవార్డు తీసుకోవడానికి ముఖ్య కారణం ఇప్పుడు మాకు మీరందరూ కూడా సహకారం చేశారు. మా యొక్క స్టాఫ్, మా జేఈలే కాదు, మా వర్క్ ఇన్స్పెక్టర్లు, మా అదేవిధంగా ఐజీలు, లస్కర్లు ఎంతో కష్టపడి డే అండ్ నైట్ కూడా ఎక్కడ కూడా ఏ స్లాగ్నెస్ ఇవ్వకుండా వాళ్ళు వర్షంలో కానీ ఎండల్లో కానీ అన్ని విధాలుగా రాత్రులు పగలు ఏ టైంలో అయినా సరే ఏ పని ఉన్నా కానీ చేసి అలా చేయబట్టే మాకు ఈ గుర్తింపు వచ్చింది. అది మీ నీటి సంఘాలు కూడా మాకు ఏ విషయంలో అయినా సరే మాకు త్వరగా రెస్పాండ్ అవ్వడం, అదేవిధంగా వర్క్ చేయించడం కానీ ఏదైనా సరే ఇంత ముందులో వాళ్ళ కాకుండా మీరు కూడా తొందరగా రెస్పాండ్ అయ్యి మీరు అందుబాటులో ఉండి అన్నీ కూడా మాకు సహకరించారు. కాబట్టి మేము ఈ యొక్క అవార్డు తీసుకోవడానికి అర్హత పొందామని మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నానండి. Thank you.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా ప్రతి ఏడాది కొంతమంది ఎంప్లాయీస్ని, అంటే అన్ని డిపార్ట్మెంట్ల నుంచి కొంతమంది ఎంప్లాయీస్ని తీసుకొని వాళ్ళకి ఉత్తమ ఉద్యోగిగా అవార్డు ఇవ్వడం జరుగుతుంది కలెక్టర్ గారి చేతుల మీదుగా. ఆ అవార్డు అనేది చాలా ఇంపార్టెంట్. వాళ్ళకి ఒక తగిన గుర్తింపు లభించిందిగా ఈ డిపార్ట్మెంట్ ఉద్యోగులందరూ ఫీల్ అవుతూ ఉంటారు. అది వాళ్ళకి గర్వకారణం, మనందరికీ కూడా గర్వకారణం. అలాంటి కార్యక్రమాన్ని ఈరోజు మనం ఏర్పాటు చేసుకుని డిఈ గారిని, జేఈ గారిని గౌరవించుకోవడానికి ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నాం. కార్యక్రమానికి విచ్చేసిన మన కాకినాడ డీసీ కొప్పిరెడ్డి వీరస్వామి గారికి, అలాగే కోళ్ళ డీసీ, ఈయన రామచంద్రపురం నియోజకవర్గంకి వస్తారు, కోళ్ళకు సంబంధించిన డీసీ ఈయన వెనుమల గోపాలకృష్ణ గారు, అలాగే ఆయన రామచంద్రపురంకి సంబంధించిన డీసీ కాజులూరు మండలం లాకాని కృష్ణ చైతన్య గారు, అలాగే ఇక్కడ నీటి సంఘం అధ్యక్షులు ఉన్నారు, మన రామనక్కపేట నుంచి ఉన్నారు, ఇసుకపల్లి నుంచి, కొత్తపల్లి, అలాగే శీలపాక కదండి, గొల్లపాలెం నుంచి ఉన్నారు. అలాగే మన చిత్రాడ సత్యబాబు గారు ఉన్నారు, కొండవరం నుంచి, పండూరు నుంచి, ఇలా నీటి సంఘం అధ్యక్షులు మన గొల్లప్రోలు నుంచి ఈయన కూడా ఉన్నారు, నీటి సంఘం అధ్యక్షులు ఆయన వైస్ డీసీ కూడా. వీళ్ళందరూ కూడా ఈ కార్యక్రమానికి హాజరవ్వడం, సిబ్బంది అలాగే లస్కర్లు వీళ్ళందరికీ హాజరైన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. ముఖ్యంగా ఈరోజు నిజంగా ఒక అవార్డు అందుకోవడం అనేది ఒక వాళ్ళ సర్వీస్లో వాళ్ళు ఎంతో కష్టపడి పనిచేస్తూ ఉంటారు. నేను డిఈ గారిని కానీ మన జేఈ భవానీ మేడం కానీ దగ్గరుండి నేను చూశాను. ఈ మధ్యకాలంలో మనకు వరదలు వచ్చిన సమయంలో వర్షంలో కూడా తిరిగి మేమందరూ మీరందరూ సహకారంతో పనులు చేయించాము. అలాగే పిఠాపురం నియోజకవర్గంలో ప్రత్యేకంగా ఓఎన్ఎం వర్క్లు, డీసిల్టింగ్ వర్క్లు సంబంధించి 4 కోట్ల రూపాయలతో మనం వర్కులు చేయడం జరిగింది. వర్కులన్నీ కూడా దగ్గరుండి వాళ్ళు మానిటర్ చేయడం, ప్రతిరోజు కూడా ఫీల్డ్కి వచ్చి లస్కర్ని సిబ్బందిని ఫాలోఅప్ చేసుకుంటూ.